చాలా రోజులు దీన్ని చూడు. ఆజ్ కీ బాత్. నాయకుడా, రాజకీయం నీకు నెత్తికెక్కిందా? నీకు పతనం తప్పదు, గుర్తుపెట్టుకో. ప్రపంచంలో గొప్పగా వెలుగు వెలిగినోళ్ళంతా నేడు కాలగర్భంలో కనుమరుగైపోయారు. గొప్పగా తూల తూగిన వారు, కీర్తించబడ్డవారు శరీరం విడిచాక ఒక్క అణువు కూడా తీసుకుపోలే. నాది నాది అని విర్రవీగిన వారందరికీ ఏదీ దక్కలేదు. అందరికీ మంచి చేయి, నిన్ను నమ్ముకున్న కుటుంబానికి సమాజానికి నువ్వే దిక్కు అన్న ప్రజలకు ఏంది తొల్చింది నీవంతైతే చేయగలిగే మంచి ఏదైనా చేయి, వాళ్ళు దీవెనలే నీకు తోడుగా రాబోవు తరానికి నవ్వులుగా మిగులుతాయి అని కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే మనం ఏదైనా మంచి చేయాలనుకుంటే మంచి చేయరు. అధికారం వచ్చింది కదా నా అహంకారంతో బలుపుతోని అవి చేయకుర్రి. కేవలం తెలంగాణ ప్రజల యొక్క బాగోగులు, తెలంగాణ ప్రజల యొక్క అవసరాలు, తెలంగాణ ప్రజల యొక్క భవిష్యత్తు, తెలంగాణ ప్రజల అభివృద్ధి గురించి చెయ్యిర్రి. మీ సొంతాలకు పోతే రేపు భవిష్యత్తులో మీ బతుకులు ఆగమైపోతాయి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతున్నది. రైట్, ఇక దాంతోపాటుగా ఇండియా కూటమి చైర్మన్ గా ఖర్గే అంటూ చూడొచ్చు. వర్చువల్ సమావేశంలో కీలక నిర్ణయం ఏకగ్రీవంగా ఎన్నుకున్న విపక్షాలు, పోటీ నుంచి తప్పుకున్న నితీష్ కుమార్ మరోసారి కాంగ్రెస్ కు దక్కిన కీలక పోస్ట్. సీట్ల సర్దుబాటుపై ఇండియాలో చర్చలు, ఇక సమీపిస్తున్న లోక్సభ ఎన్నికలు. ఏంది ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు అంటే కాంగ్రెస్ పార్టీలో తెలియని పరిస్థితి. రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ అంచిరి, ప్రియాంక గాంధీ లేదా, రాహుల్ గాంధీ లేదా, సోనియా గాంధీ లేదా. ఏమైపోయింది ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరో తెలియక ఇగో ఇన్ని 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 ఇంతమంది గుంపు మేస్త్రి లేక ఇగో వీళ్ళందరినీ ఏకం చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఆలోచించుర్రు ఇక మీరు, ఇంతమందిని తోడేసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకేముంటుందండి, ఇంకేముంటుంది? ఏముండదు ఇక.